టీ20 ప్రపంచకప్ విజేతలకు ముంబైలో లక్షలాది మంది ఘనస్వాగతం పలికిన విధానం మనందరం చూసాం. విశ్వ విజేతలుగా నిలిచిన Rohit Sharma అండ్ సైన్యానికి కళ్ళు చెదిరే రేంజ్లో లక్షలాదిగా తరలివచ్చిన క్రికెట్ అభిమానులు welcome పలికారు. అయితే ఇంత క్రికెట్ పిచ్చిలోనూ పౌరులుగా తమ బాధ్యతను, సాటి ప్రాణంపై తమకున్న గౌరవాన్ని ఘనంగా చాటుకున్నారు భారత క్రికెట్ అభిమానులు. ఈ విజువల్స్ చూడండి, అంతమంది జనాల్లో ఆ అంబులెన్స్కి ఎంత పద్ధతిగా దారి ఇచ్చారో. పోలీసుల లెక్కల ప్రకారమే నిన్న ముంబైలో జరిగిన విక్టరీ పెరేడ్కు కనీసం 3 లక్షలకు పైగా జనం హాజరయ్యారనేది అంచనా. మరి అంతమంది జనాల్లో ఓ వాహనాన్ని కదపడమే పెద్ద కష్టం. కానీ అంబులెన్స్ కనబడగానే తమ క్రికెటర్ల సంగతి మర్చిపోయి మరీ ఎంత బాధ్యతగా మన వాళ్ళు దారి ఇచ్చారో చూడండి. డ్రోన్ షాట్స్లో రికార్డైన ఈ విజువల్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. క్రికెట్ అంటే పిచ్చి అభిమానమే కాదు, అంతకు మించి సాటి ప్రాణం మీద రెస్పెక్ట్ మాకు ఎక్కువే ఉందని ప్రూవ్ చేసుకున్నారు మన భారతీయులు.